సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మన global star game changer cinema highest collection సాధించిన సినిమాగా ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఈ సినిమాకి కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వెయ్యి కోట్ల మార్క్ అయితే దాటేసేది. కానీ టాక్ తో సంబంధం లేకుండా ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా మూడు వందల యాభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించిందంటే మామూలు విషయం కాదు. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఏడవ రోజు ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఈ సెకండ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే రాబోతున్నాయి. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా డాకు మహారాజ్. మన బాలయ్య బాబు ఇంకా బాబీ కాంబినేషన్ లో మన టాలీవుడ్ బాక్సాఫీస్ ని షేక్ చేసిన సినిమా ఇది. సినిమా రిలీజ్ అయిన రోజే మన బాలయ్య బాబు కెరీర్ లో హైయెస్ట్ డే వన్ కలెక్షన్ సాధించిన సినిమాగా డాకు మహారాజ్ సినిమా నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర కనుమ ఫెస్టివల్ రోజు ఎలాంటి కలెక్షన్లు అయితే వచ్చాయో ఐదవ రోజు నాన్ ఫెస్టివల్ అయినప్పటికీ కూడా అదే రేంజ్ లో ఈక్వల్ గా నెంబర్ అయితే వచ్చింది. ఐదవ రోజు ఆల్మోస్ట్ ఏడు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కి నూట యాభై కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం డాకు మహారాజ్ సినిమా మరికొన్ని రోజుల్లో రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని కూడా దాటబోతుంది. ఇంకా రీసెంట్ గా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మన వెంకీ మామ లేటెస్ట్ గా బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ తో ఎంట్రీ ఇచ్చారు. కేవలం ఫ్యామిలీ ఆడియన్స్ ని మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిని ఈ సినిమా మెప్పించడం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కేవలం రెండు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ సూపర్ హిట్ అయిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డు క్రియేట్ చేయడం మాత్రమే కాకుండా మన వెంకీ మామ కెరీర్ లో డే వన్ దగ్గర నుంచి హైయెస్ట్ గ్రాసర్ సినిమాగా ఈ సినిమా నెంబర్ వన్ ప్లేస్ లో ఉండబోతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర పన్నెండు కోట్లకు పైగా షేర్ అయితే రాబోతోంది. సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ ఇంకా గేమ్ చేంజర్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.